ఇక్కడి దాకా వచ్చారు. ఏ అర్ధరాత్రి ఆపదన్నా గుర్తొచ్చే పేరు మానవ సేవే కాదు. రూపమే రా విపిఆర్ ఫౌండేషన్, రేపు సాయమే నీతో వచ్చే.
మహానగరమైన అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లే తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే.
అధ్యక్షులు చలపతి గారిని, బీజేపీ మండల అధ్యక్షులు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గ్రామంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఉంటా ఉంటా నాగేశ్వరరావు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్వాగతం, సుస్వాగతం. అలాగే స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. మానికల వెంకయ్య గారిని స్టేజ్ కోరుచున్నాం. దయచేసి వాళ్ళ ప్లేస్ వరకు కోరుతున్నాం. చూడు, ఒకళ్ళు ఉండండి బాబా. స్వాగతం, సుస్వాగతం. అలాగే.
చైర్మన్ మాజీ లోకసాని బాలాజీ గారికి, అలాగే డైరీ మాజీ.
ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ముందుగా ఉగాది శుభాకాంక్షలు అందరికీ. రావడం ఈరోజు సంతోషం. ఈ ఆత్మీయ సభకి, ఆత్మీయ సభ కంటే కూడా చేరికలే ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇప్పుడే ఇక్కడ కూడా చేరికలు ఉన్నట్టున్నాయి అంటాను. ఇవన్నీ తెలుగుదేశాన్ని గెలిపించేదానికే ఇదంతా. ఎందుకంటే ఈ చేరికలు ఇట్టున్నాయంటే ఆ మంచి వైబ్రేషన్స్ అయ్యి భగవంతుడు మీ అందరికి చేరే వాళ్ళందరికీ చూపిస్తున్నాడు. నాలాగనే నేను కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నవాడినే. రెండు నెలల నాడు భగవంతుడే నన్ను ఎత్తి ఇది నీకు కాదు అని పక్కన పెట్టాడు. ఆ రోజు ఈ పార్టీకి రావడం అంటే ఎవరు కూడా నమ్మలా. నేను ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వెనకుండి చాలా నడిపించినాడు నేను. ఈరోజు చెప్పుకునే కూడా కావు. అటువంటి అతను నేను ఎందుకు ఇటువంటి ఆలోచన వచ్చి నన్ను అటు పక్కనెత్తి పెట్టాడు ఆ భగవంతుడు. నేను అనుకుంటున్నా అంతా నా మంచికే అని, మీ అందరి మంచి కూడా, నా మంచి అంటే మీ అందరి మంచి. సో మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మనందరం కలిసి ఫైనల్ గా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టుకోవాలా. అతన్ని కూర్చోబెట్టుకోవాలంటే మీ అందరూ నాగేశ్వరరావుకి మీరు ఓటేసి గెలిపించాలి. అంటే నన్ను ఎంపీగా మీరందరూ ఓటేసి నన్ను గెలిపించాలి. నా అవసరం కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టిన తర్వాత నా అవసరం కూడా ఉంది ఢిల్లీలో. సో నేను కూడా అవసరపడ్డా.
ఈరోజు మన ఆర్థిక పరిస్థితులు అంత గొప్పగా లేవు. ఏదైనా మనం ఈరోజు ఆ కూటమిలో ఉన్నాం, ఎన్డీఏ భాగస్వామ్యంగా ఉన్నాం. జనసేన ఎన్డీఏ, ఎన్డీఏలో జనసేన, బీజేపీ, టీడీపీ, తెలుగుదేశం ఉండడం మన అదృష్టం, రాష్ట్రానికి అదృష్టం. ఎందుకంటే రేపు నిధులు కానీ ఇంకోటి కావాలన్నా వాళ్ళ అధికారంలో ఖచ్చితంగా వస్తారు కాబట్టి, ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మనకి ఆ అవసరం ఉంది. మనము కూడా ఆ కూటమిలో ఉన్నాము కాబట్టి ఆ అవసరాలు కూడా మనకి తీరుస్తారు. అట్నే అభివృద్ధి కూడా మనకి మంచిది, రాష్ట్రానికి మంచిది. ఈ అవసరం ఈ రోజు మీరు చూస్తున్నారు, ఎక్కడ చూడు పేమెంట్ లేవని బిల్స్ బిల్స్ ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, బిల్స్ రాలేదని వాళ్ళు రకరకాలు, రోడ్లు సరిగా లేవంటే రోడ్లు వేసిన వాళ్ళు బిల్లు లేవు. సో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇదంతా కనెక్ట్ పేమెంట్ తో కనెక్షన్. సో మన అందరం చాలా అదృష్టం ఎన్డీఏలో ఉండడం, ఎన్డీఏ పార్ట్ ఆఫ్ ఎన్డీఏలో తెలుగుదేశం కూడా ఉండడం చాలా అదృష్టం. ఇంకోటి కూడా చెప్పాలి మీ అందరికీ, నేను టూ థౌజండ్ ఎయిటీన్ లో నామినేషన్ రాజ్యసభకి వేసిన రోజు తెలుగుదేశం బయటకు వచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం నుంచి. కరెక్ట్ గా నేను వేసిన నామినేషన్ వేసిన రెండో రోజు. ఈ రోజు మళ్ళీ నామినేషన్ వేయబోతున్నాను, మళ్ళీ తెలుగుదేశం పోయి ఎన్డీఏలో చేరింది. ఇది కూడా మంచి పరిణామం అనుకుంటున్నా నేను. ఆ రోజు బయటకు పోవడం, ఈ రోజు మళ్ళీ రావడం, సో మనందరికి కూడా మంచిది ఇది. మీ అందరూ కూడా కష్టపడాలా, ప్రతి ఒక్కరూ గ్రామాల్లో తిరగాల్సిందే. లీడర్లు మనం ఏదో ఇక్కడ కూర్చొని మనం జరగద్దంటే ఏమి జరిగే పరిస్థితి లేదు. ఈరోజు మనందరం కష్టపడాల్సిందే. వీకర్ సెక్షన్స్ లో మనం కష్టపడు, మన ఓటు మనం అడగకుండా ఉంటే ఆ ఓట్లు మనకు పడవు. మీరందరూ కష్టపడి వీకర్ సెక్షన్స్ లో కాలనీలు ఇవన్నీ తిరిగి ఓటుని ఖచ్చితంగా మన ఓటు మనకు పడేటట్టుగా చేయండి. అది చేస్తేనే మనం ముందుకు పోగలుగుతాం. మీరు నాగేశ్వరరావుని గెలిపించుకోగలుగుతారు, అంటే నన్ను కూడా మీరు గెలిపించుకోగలుగుతారు. సో ఈరోజు ఈ చేరికలు ఇవన్నీ చాలా సంతోషం. ఇంతమంది పార్టీలో చేరుతున్నారంటే మనందరం కూడా చాలా సంతోషపడాలా. పార్టీ ఎక్కడికో పైకి పోతుంది. అందులో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మీకు ఒక్కటి చెప్పాలా, అదొక బ్రాండ్. ఆ బ్రాండ్ ఈ ఈ దేశంలో కాదు, ప్రతి ప్రతి దగ్గర బయట కూడా ప్రపంచంలోనే చంద్రబాబు నాయుడు అనేది ఒక బ్రాండ్. రేపు యువతకి ఉద్యోగాలు ఈ కల్పిస్తానని ఆల్రెడీ చెప్పున్నాడు. ఆ బ్రాండ్ కి ఖచ్చితంగా మనకి ఇండస్ట్రీస్ విపరీతంగా క్యూలో కట్టి వస్తారు ఆంధ్రప్రదేశ్ కి. మీ అందరికి కూడా యువతకి స్పెషల్ గా ఉద్యోగాలు కూడా మీకు వసతి కల్పిస్తాడు. ఆల్రెడీ చెప్పున్నాడు నాలుగు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తానని. సో నాలుగు లక్షల ఉద్యోగాలంటే చాలా పెద్ద నంబర్. సో మీ అందరూ కూడా అది కూడా ఆలోచించుకోండి. అట్నే నాలుగు వేలు పెన్షన్ కూడా, నాలుగు వేలు అంటే పెద్ద అమౌంట్ అది. నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడు. ప్రతి నెల ఒకటో తేదీ ఇప్పుడు జరిగినట్టే ముందుకు కూడా మన గవర్నమెంట్ వస్తుంది. మీ అందరికి కూడా పెన్షన్ అనేది మటుకు తప్పకుండా ఒకటో తేదీ మీ ఇళ్ళకి ఇంటికి చేరేటట్టుగానే చేస్తాడు. అది అందరూ ఆయన పెద్ద ఆయన మాట ఇచ్చున్నాడు, అది చేసి తీరుతాడు. ఎందుకంటే చాలా మందికి డౌట్ క్రియేట్ చేస్తున్నారు, వీళ్ళు వస్తే పెన్షన్ ఇస్తారా లేదా, మన ఇంటికి వస్తుందా రాదా అని. ఆ డౌట్లే పోలేదు. ఈ మధ్య దాన్ని ఆ డౌట్ ని ఖచ్చితంగా ఏం చేస్తున్నారంటే సచివాలయంలో ఈ ఎలక్షన్ కోడ్ వల్ల పెన్షన్ వాలంటీర్స్ తీసేయాల్సి వచ్చింది, దాన్ని వాడేదానికి లేదు. అటువంటి సిచ్యువేషన్ లో సచివాలయంలో పెన్షన్ అన్నారు. చాలా ఇబ్బంది పెట్టారు, పెన్షన్ కి సరిగా ఇవ్వలేదు. వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఎండలో నిలబెట్టడం. మా అక్కడ నెల్లూరు దగ్గర అయితే చాలా కంప్లైంట్లు వచ్చినాయి. కానీ పదిహేను వేల సచివాలయాలు ఉన్నాయి మన రాష్ట్రంలో. లక్ష ఇరవై ఆరు వేల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఇవ్వాలనుకుంటే గవర్నమెంట్ ఈ లక్ష ఇరవై ఆరు వేల మందిని వాడుకొని ఉంటే వాళ్ళ ఇంటికాడ పెన్షన్ ఇచ్చి ఉండొచ్చు. కానీ కావాలని చేశారు ఇది, వాళ్ళు ఇబ్బంది పెట్టాలని. అంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇది మీ పరిస్థితి అని చూపించేదానికి. కానీ ఇటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మీ ఇళ్ళకి మీ పెన్షన్ ఇంటికి చేరుతుంది. మీ అందరూ కూడా రేపు ఎవరో ఈ ఇళ్ళకి పెద్దోళ్ళ కలిసినప్పుడు ప్రతి ఒక్కరికి మీరు చెప్పాలి, ఇది మీ ఇంటికి పెన్షన్ వచ్చేది ఖచ్చితంగా నాలుగు వేలు వస్తుంది. ఇది ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పెద్దోళ్ళు అనుకోవచ్చు ఇది రాదేమో అని. ఆ భయమే పర్లేదు ఎవరికి. మీ అందరికీ మీ ఇళ్ళకి చేరే బాధ్యత రేపు తెలుగుదేశం గవర్నమెంట్. ఖచ్చితంగా కూడా తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది, మీకు ఎలాంటి డౌట్ లేదు. కానీ కష్టపడండి, కష్టపడాలా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా మళ్ళీ కష్టపడాలా. సో మీ మీ అందరికీ చాలా సంతోషం ఈరోజు రాగలిగాను, వచ్చాను, మీ అందరినీ కూడా చూడగలిగాను. నమస్కారం.